నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ అప్పటికప్పుడు చేసుకునే కొబ్బరి జొన్న దిబ్బ రొట్టె. ఇది టేస్టు చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా హెల్దీ. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. దీనికోసము పచ్చి కొబ్బరి చిప్పను తీసుకోవాలి. ఈ కొబ్బరి చిప్పకి పైన ఉండే షెల్లంతా తీసేసుకోవాలి. అదే కాకుండా కొబ్బరి చిప్ప పైన ఉండే ఈ బ్రౌన్ పార్ట్ కూడా ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా పీలర్తో కానీ లేదంటే చాకుతోనైనా పీల్ చేసుకోవచ్చు. కొంచెం కష్టము పీల్ చేసుకోవడం, జాగ్రత్తగా చేసుకోండి. ఒడుపుగా పట్టుకుంటే తొందరగా పీల్ అవుతుంది, లేదంటే జారిపోతుంది. ఇలా చిప్ప మొత్తాన్ని పీల్ చేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ తీసుకొని మీడియం సైజ్ హోల్స్ తోటి గ్రేట్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి, చిన్న సైజు గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటే చూడండి ఎంత చిన్న చిన్నగా వచ్చినాయో. అదే మీడియం సైజు ఉన్న హోల్స్తో గ్రేట్ చేసుకుంటే చూడండి ఇలా కొంచెం పొడవు పొడవుగా వస్తాయి. అందుకని మీడియం సైజు హోల్స్ ఉన్న గ్రేటర్ తోటి చిప్ప మొత్తాన్ని గ్రేట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. దీనిలో నుంచి ఒక పావు కప్పు కొబ్బరిని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు జొన్న పిండిని తీసుకోవాలి. నేను మార్కెట్లో దొరికే జొన్న పిండిని ఒక కప్పు తీసుకుంటున్నాను. మీరు మర ఆడించుకున్నదైనా తీసుకోవచ్చు. ఈ కప్పు జొన్న పిండిని స్టవ్ మీద పాన్ పెట్టుకొని దానిలోకి యాడ్ చేసుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆ పిండి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఒక కప్పు జొన్న పిండిని తీసుకున్నాం కదండి, దానికి ఈక్వల్ క్వాంటిటీలో ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక కప్పు నీళ్లను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు ఒక సైడ్ నుంచి కలుపుకుంటే ఈజీగా కలిసిపోతుంది. సరిగా మిక్స్ చేసుకోకపోతే మనం వేసుకున్న జొన్న పిండి అడుగున అలాగే ఉండిపోతుంది. అందుకని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఉండలు లేకుండా కూడా కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాము.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక టేబుల్ స్పూను శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగుతూ ఉండగానే అర టేబుల్ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయని యాడ్ చేసుకుని మొత్తము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీనిలో కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి పావు కప్పు తురిమిన కొబ్బరి, దానిని కూడా యాడ్ చేసుకొని ఇంకొక ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ముప్పై సెకండ్ల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన పిండి కన్సిస్టెన్సీ చూడండి కొద్దిగా థిక్ అయ్యింది. దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరతో పాటు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరిని, దానిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తము పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా మిక్స్ అయిన తర్వాత ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ని వేసుకొని కొద్దిగా వాటర్ పోసి యాక్టివేట్ చేసుకొని ఈ బేకింగ్ పౌడర్ మొత్తము పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒకటి నుంచి ఒకటిన్నర గరిట బ్యాటర్ని వేసుకోవాలి. దీనిని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మీకు కొంచెం పల్చగా కావాలంటే స్ప్రెడ్ చేసుకోండి. మామూలుగా దిబ్బ రొట్టె అంటేనే కొద్దిగా లావుగా ఉంటుంది. ఇలా వేసుకున్న దిబ్బ రొట్టెని మూతతో క్లోజ్ చేసి రెండు నిమిషాల పాటు కాలనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి పైన అంతా డ్రైగా అయిపోయింది కదా. దీనిని ఇప్పుడు తిరగేసుకోవాలి. మళ్ళీ మనము ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పాన్ మీద ఉన్న ఆయిలే సరిపోతుంది. పాన్ మీద ఉన్న ఆయిల్ని దిబ్బ రొట్టెకి దగ్గరగా వచ్చేటట్లు ఇలా పాన్ను రొటేట్ చేసుకుంటే సరిపోతుంది. రెండవ వైపు కూడా ఒక నిమిషం పాటు కాలనివ్వాలి. రెండవ వైపు కాల్చుకునేటప్పుడు మూత పెట్టి కాల్చుకోవచ్చు, మూత లేకుండా కూడా కాల్చుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దాము. దీనిని టర్న్ చేస్తున్నాను చూడండి.
ఎంత బాగా కాలిందో కదా, బ్యూటిఫుల్ కలర్ వచ్చింది. దీనిని చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో ఏ చట్నీ ఉంటే ఆ చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.